రీసెంట్గా అయితే చిన్న పని ఉండి హైదరాబాద్ వెళ్ళామండి, పెద్దమావయ్య వాళ్ళ ఇంటికి అనమాట. అక్కడైతే మొత్తం చుట్టూ తోటలు అనమాట, ఫ్రూట్స్, వెజిటేబుల్స్. మేము ఏమేమి చూసాం అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రీసెంట్గా అయితే హైదరాబాద్ వెళ్ళాం అనమాట, చిన్న పని ఉండి పెద్దమావయ్య వాళ్ళ ఇంటికి. అక్కడైతే అన్ని తోటలు అనమాట చుట్టూరు. మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయనేది అలా చూస్తున్నాం సరదాగా. మాతో పాటు మీరు కూడా చూస్తారని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ అనమాట, బర్డ్స్ అలా సౌండ్ చేస్తూ ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటుంది మార్నింగ్ వాకింగ్ అలా వెళ్తూ ఉంటే. ఇక్కడ అన్నీ కూడా బత్తాయి తోటలు అనమాట. మీకు ముందు చూపించాను కదా, అవన్నీ కూడా బత్తాయి తోటలు. అలాగే అక్కడక్కడ జామ తోటలు కూడా ఉంటాయండి, జామ చెట్లు కూడా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, మొత్తం కాయలన్నీ కూడా అయిపోయి రాలిపోతున్నాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మేమైతే రెడీ అయిన కాయ ఒకటి తీసుకుని తిన్నాం అనమాట ఎర్లీ మార్నింగ్. చాలా తీయగా ఉంది. ఇదంతా కూడా బత్తాయి తోటలు అనమాట. అక్కడి నుంచి అలా కొంచెం ముందుకు వెళ్తున్నాం. ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కలు రీసెంట్గా వేశారంటండి. చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా. మేమైతే జాంకాయ తింటూ అలా వెళ్తున్నాము. ఇదంతా కూడా దొండపాదు అనమాట, దొండకాయలు. ఇవి కూడా రెడీగానే ఉన్నాయండి. ఇదంతా కూడా దొండపాదు అనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా వరి నాట్లు వేశారనమాట. కొంచెం ప్లేస్ అయితే వరి వేశారండి.
ఇదైతే ఆనప తోట అండి. ఆనపకాయలు ఉంటాయి కదా, ఆ తోట అనమాట. ఇదంతా కూడా వరి నాట్లు వేశారనమాట. ఇక్కడ చూసారు కదా, బర్డ్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నాయి. జస్ట్ అలా చూపిస్తున్నాను మీకు. ఈ బర్డ్స్ అయితే చూసి చాలా రోజులైంది అనిపించింది నాకైతే. ఇక్కడ మనకి సిటీస్లో అయితే ఇవి కనిపించడమే మానేసినాయి. చాలా రోజుల తర్వాత చూడడం వల్ల అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోయాను నేనైతే ఆ బర్డ్స్ని కాసేపు. చాలా బర్డ్స్ ఉన్నాయన్నమాట. అలా చూస్తున్నాము కాసేపు అలా నుంచుని. అక్కడి నుంచి కొంచెం ఎదరికి వెళ్తే ఇది కూడా ఇంకొంచెం వరి నాట్లు సపరేట్గా వేశారనమాట. ఇదంతా కూడా ఆనపకాయ తోట అండి. ఇక్కడ చూసారు కదా, రెండు బర్డ్స్ కనిపిస్తున్నాయి. అవి బాతులు అనమాట. ఇవి పైకి కూడా ఎగురుతాయండి. మీకు ఎగిరినప్పుడు కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. నార్మల్గా బాతుల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి పైకి ఎగిరితే చాలా చిన్నగా కనిపిస్తాయి. ఎగిరినప్పుడు కూడా చూపిస్తాను ఇక్కడ చూడండి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నానండి. చాలా దూరంగా చూస్తున్నాం మేమైతే, దగ్గరికి వెళ్తే పారిపోతాయి కదా అని చెప్పి. అదిగోండి, అలా పైకి అంటూ ఎగిరిపోతాయి అన్నమాట. అవి నార్మల్ బర్డ్స్లోనే ఎగిరిపోతాయి బాతులు కూడా. ఇదిగోండి ఎంత హైట్గా వెళ్ళినాయి చూడండి. అండ్ అలాగే ఈ ఫ్రూట్స్ పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఏదో చెప్పారు కానీ మర్చిపోయాను. ఇవేవో ఫ్రూట్స్ అనమాట. అండ్ అలాగే అక్కడి నుంచి చిన్న పని ఉండి బయటకైతే వెళ్ళాం అనమాట. అక్కడైతే ఈ ఎలక్కాయ చెట్టు అంటే కనిపించిందండి. నేనైతే ఫస్ట్ టైము ఇలా ఎలక్కాయ చెట్టు చూడడం. ఇప్పుడైతే సీజన్ కదా అండి, ఫుల్ కాయలు ఉన్నాయన్నమాట. రోడ్డు కానుకుని చెట్టు ఉంది, మెయిన్ రోడ్డు కానుకుని ఈ సైడ్ గల అనుకుంటా. ఇంకా ఆగి ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పి కొంచెం వీడియో షేర్ చేద్దాం మీకు కూడా అని చెప్పి తీస్తున్నాను. చూసారు కదండి, చెట్టు నిండా కాయలే. మేమైతే ఒక రెండు కాయలు అయితే కోసుకుని వచ్చాం అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.